చాలా సంతోషం ఎందుకంటే ఒక అందరూ డైరెక్టర్ గురించి చాలా కష్టాలు పడ్డాడు కష్టాలు పడ్డాడంటే సినిమా ఇండస్ట్రీకి రావడం అంటేనే కష్టాలు ఫస్టే పడిపోయాడు కాబట్టి ఇంకా ఎందుకంటే గులాబీ అందమైన గులాబీ కావాలంటే బోల్డ్ అండి ముళ్ళు ఉండాలి కదా సో మళ్ళీ పార్ట్ ఎక్కువైంది కాబట్టి ఇరవై ఒకటో తారీఖు రిలీజ్ అప్పటి నుంచి గులాబీలు పూస్తాయి అనుకున్నాం అప్పుడు ఎందుకంటే ఇక్కడ ఏదిగా ఏది కాదు నథింగ్ నథింగ్ ఈజ్ ఫ్రీ ఇన్ అమెరికా అంటారు నథింగ్ ఈజ్ ఫ్రీ ఇన్ ద వరల్డ్ ఏది ఏదైనా కష్టం తాలూకా ఫలితంలో ఉండే మజాయే వేరు కాబట్టి ఈ ప్రతి కష్టం మనకు ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తుంది సో రాజశేఖర్ ఒకటి బస్సాలి వాళ్ళు రాబని నన్ను పిలిచాడు నేను ఇవాళ ఒక్కరోజన చాలు అయినా సరే పాపం అక్కడ ఒక్క మాట అన్నప్పుడు నాకు చూపుకో సార్ చిన్న సినిమా సార్ ఎంకరేజ్ చేయండి అన్నాడు నాకు చిన్న సినిమా అనగానే ఒక జల్లు మంది ఎందుకంటే నిజంగా ఈ కుర్రాళ్ళు ఎన్నో ఆశలతోటి ఆశయాలతోటి ఎన్నో కళలతోటి ఎన్నో ఉద్యోగాలు మానుకుని అది లక్షల రూపాయలు వచ్చే శాలరీస్ అన్ని మానేసుకుని తోటి వస్తున్నారు ఇవాళ వస్తున్న చాలామంది చాలా పెద్ద సక్సెస్ అవుతున్నారు ముఖ్యంగా చిన్న సినిమా చాలా పెద్ద సక్సెస్ అవుకునే అవ్వాలి కూడా ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ ఊపు కాబట్టి ఈ రాజశేఖర్ ఖచ్చితంగా అన్నట్టు డైలాగ్స్ చాలా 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 బాగున్నాయి నేను ముందు రాజుకున్నాను ఎవరన్నా రైతులు రాజశాఖమనుకున్నా ముఖ్యంగా స్నేహం గురించి చాలామంది స్నేహితులు ఉంటారే ఆ విధంగా స్నేహితుడైన వాడు ఒక్కడే ఉంటాడు మా నాన్న అంటుండేవాడు చాలా అది స్నేహితులు అది క్రూడో ఎక్కువంటే ఒక్కడే ఉంటాడు నీకోసం ప్రాణం అంటే నీకేదైనా కష్టం వస్తే నీకు గుర్తు ఒక్క నెంబర్ ఉంటే నువ్వు ధన్యుడు జీవితంలో మనకి నంబర్ ఉండవు కొద్దిగా అవకాశాలు మనం బాగున్నప్పుడు వచ్చేవాళ్లే తప్ప కష్టాల్లో కన్నీళ్లు చూడడానికి వచ్చేవాడు నేనున్న నీకు వెనకాల కథను వాడు స్నేహితులను తెలిసి ఆ బేసు ఆయన కథ అనుకుంటాను పాట పాట కూడా చాలా చాలా అంటే స్నేహం మీద చాలా పాటలు వచ్చాయి బట్ వింటూ అంటే ఆ లిరిక్స్ చదువుతుంటే మాంబాబు చాలా బాగా ఉన్నాడు అన్నమాట ఎందుకంటే ఈ సంగీత సాహిత్యాలు కదా ఏదైనా పాపం నాకు ఇంకా విషాదం అంటే ఇంత చక్కటి సంగీతం అతను పాపం మ్యూజిక్ డైరెక్టర్ వెళ్ళిపోవడం అనే విధంగా పోపడం ఎక్కడైనా ఆత్మ అక్కడి నుంచి వీళ్ళందరిని ఆశీర్వదిస్తూ ఉంటుంది ఖచ్చితంగా మంచి సంగీతం కూడా అందించాడు అతను అలాగే ఇవాళ వీటికి మీద రాజీవ్ కర రాజీవ్ నాకు చాలా ఇష్టం చెప్తాను ఎందుకంటే అండర్ ప్లే చేస్తాడు స్టేజ్ నుంచి వచ్చిన వాడు కాబట్టి సంభవం అంటే అది వాడికి చెప్పాను సార్లు ఇంకా అంటే వాటిలో విధంగా ఉన్న తపనని బయటికి తీసే డైరెక్టర్ ఇంకా నాకు నాకు సంభవం ఇంకా నాట్ హ్యాపీ విత్ వస్తుందని అనుకుంటున్నాను తప్పకుండా ఈ వేదికను అలంకరించిన వాళ్ళు ఈ ముఖ్యంగా ఇలాంటి డైరెక్టర్కి అలాంటి సపోర్ట్ బళ్ళార్ నుంచి వచ్చిన మా నిర్మాత గారు గాజుల వీరేష నా వచ్చారు వచ్చారన్నమాట ఇంటికి నన్ను పిలవడానికి ఖచ్చితంగా ఏంటంటే ఇలాంటి సినిమా సక్సెస్ అయితే ఇంకా ఆసిన సినిమాలు చేయడానికి ధైర్యం వస్తుంది వస్తే పది ఒక సినిమా తీస్తే కొన్ని వందల మందికి ఉపాధి అని చేత ఒక ఎంటర్టైన్మెంట్తో పాటు కడుపు కూడా ఒక అద్భుతమైన ఇండస్ట్రీలో మనం కాబట్టి ముఖ్యంగా జర్నలిస్టులకి కొత్త వాళ్ళు కాబట్టి కాస్త ప్రసార మాధ్యమాల ద్వారా బాగా ఎంకరేజ్ చేయండి అలాగే కొత్త హీరో కొత్త హీరోలు ఇద్దాం కొన్ని ఎన్నో ఆశలు కూడా వస్తున్నారు జీవితంలో వాళ్ళ పాప పాప కూడా ఏదో పాట పాడిందని విన్నాను చిరంజీవి వాగ్దేవి అట వాగ్దేవి అంటే సరస్వతి నామ రాధా మనోహర్ గారు వెంటనే అన్నారు వాగ్దేవి అంటే సార్థకనామల దేవిరాలు అని మంచిది ఇలాంటి సినిమా వాళ్ళు కూడా అంటే పిట్ట కొంచెం కూత ఘనం అంట అలాగా మంచి పాటలు ఈ అందరికీ ఈ వేదికని ఆశీర్వదించడానికి వచ్చిన నేను చాలా కాలంగా ఆయన టీవీల్లోనూ షార్ట్స్లో చూడటం పర్సనల్గా ప్రత్యక్షంగా చూడటం రాధా మనోహర్ గారిని ఇదే ఆయన వస్తూ నేను ఆ మిధునం గురించి మాట్లాడి చాలా సంతోషం వేసింది అంటే సినీ మాధ్యమం ఎంత పవర్ఫుల్ అంటే సామాన్యత ఒక ఒక స్ట్రాంగ్ విషయం ఏదైనా చెప్పదలుచుకుంటే సినిమాని మించిన పవర్ఫుల్ మీడియం ఏమి లేదండి అది పాజిటివ్ కానీ కానీ నెగిటివ్ కానీ దురదృష్టవశాత్తు నెగిటివ్ నెస్ ఎక్కువ తీసుకుంటారు బట్ దేర్ ఇస్ సో మచ్ పాజిటివ్ ఇన్ ద ఫిల్మ్ హద్దు లేదురాకి హద్దు ఉండకూడదని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ శుభం భూయ శివోహం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ మీ మాటలు ఎప్పుడు ఎంతో మందికి ఆదర్శం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ లవ్లీ వర్డ్ సార్ అండ్ రాజీవ్ తనకల సారీ మళ్ళీ మైక్ మైక్ పుచ్చుకున్నాను సారీ అండి ఎందుకంటే గారు చెప్పారు కానీ మళ్ళీ ఇంకొకసారి చెప్పడం నా బాధ్యత అనిపించి వచ్చాను మాత్రయ మిత్రులందరికీ అలాగే యూట్యూబ్ ఈ రీల్స్ ఇవన్నీ చేసేవాళ్ళు మీ అందరికి ఒక రిక్వెస్ట్ మీరు కొంచెం ఎక్కడ సపోర్ట్ చేసి బాగా రాస్తే ఇంకా జనాల్లో వెళ్తుంది కాబట్టి అది ఇంకా మీకు చాలా మంది ఉంటుందని అనిపించి రిక్వెస్ట్ చేయడానికి వచ్చాను అలాగే సారీ మా ఆశీష్ గాంధీ గారు అలాగే అశోక్ గారు రండి ఇద్దరు హీరోలు వాళ్ళు కొత్తగా వస్తున్నారు సో మీరందరు చూసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారని ఆశీర్వదిస్తారని అనుకుంటూ థ్యాంక్స్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సో నెక్స్ట్ గురువు గారు రాధా మనోహర్ దాస్ గారిని మాట్లాడుతున్నారు రిక్వెస్ట్ చేస్తున్నాను ప్లీజ్ సార్